నమస్తే, welcome to HBN news. Maredugunda చెరువు శాశ్వత నిర్మాణ మరమ్మతు పనులకు శంకుస్థాపన చేసిన రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి మరియు గ్రామీణ నీటిపారుదల అండ్ స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ దనసరి అనసూయ సీతక్క. నాణ్యత ప్రమాణాలతో మారేడుగుండ చెరువు శాశ్వత నిర్మాణ మరమ్మతు పనులు చేపట్టాలని రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ దనసరి అనసూయ సీతక్క అన్నారు. ఈరోజు వెంకటాపూర్ మండలంలోని లక్ష్మీదేవిపేట గ్రామంలో 2,86,00,000 రూపాయలతో మంజూరు అయిన మారేడుగుండ చెరువు శాశ్వత నిర్మాణ పనులను ప్రారంభించిన మంత్రి సీతక్క ఈ సందర్భంగా మాట్లాడుతూ, గత 2 ఏళ్ల క్రితం అకాల వర్షాలతో మారేడుగుండ చెరువు కట్ట పూర్తిగా తెగి ప్రాణ నష్టంతో పంటలు కూడా పూర్తిగా దెబ్బతీయడం జరిగింది. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా సంబంధిత కాంట్రాక్టర్ నాణ్యత ప్రమాణాలతో పనులు చేయాలని, అధికారులు ఎప్పటికప్పుడు పనులను పర్యవేక్షించాలని, లేకపోతే అధికారులపై చర్యలు తీసుకుంటామని, ఈ వర్షాకాలంలో రైతులకు అందుబాటులోకి తీసుకురావాలని, అలసత్వం వహిస్తే సహించేది లేదని మంత్రి అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా collector Divakar TS IAS, DSP Eturu Nagaram, సంబంధిత అధికారులతో పాటు కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు పైడాకుల అశోక్, జిల్లా గ్రంథాలయ చైర్మన్ బానోత్ రవిచందర్తో పాటు కాంగ్రెస్ పార్టీ జిల్లా, బ్లాక్, మండల, గ్రామ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మరి 2022లో తెగిపోయి ముగ్గురు బూర్గుపేటకు సంబంధించినటువంటి దళిత కుటుంబం సోదరులు కూడా వాగులో కొట్టుకుపోవడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అది ఆ రకంగానే ఉండే. మరి 3-4 నెలల క్రితము 2,85,00,000 రూపాయలతోటి మరి ఇరిగేషన్ అధికారుల చేత ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మంత్రి గారు, ముఖ్యమంత్రి గారి చేత శాంక్షన్ చేయించుకొని ఇప్పుడు మనం ప్రారంభించుకోవడం జరుగుతూ ఉంది. ఏ కాంట్రాక్టర్లు ఎవరైనా అధికారులదే బాధ్యత. పని నాణ్యతతో కూడిన పని చేయాలి. ఇవాళ నాణ్యత ప్రమాణాలు పాటించకుంటే కుటుంబాల కుటుంబాలు, అదేవిధంగా భూములకు భూములు, ఊర్లకు ఊర్లు, మరి అట్లాంటి చెరువులు తెగిపోయినప్పుడు ఎలాంటి ప్రమాదం జరుగుతుందో ఇవాళ లక్ష్మీదేవిపేట అంటే మన బూరుగుపేటలో మరి జరిగినటువంటి ఒక విషాదకరమైన సంఘటనతోటి ఈ నీళ్లు ఎక్కడ దాకా పోయినాయంటే అదే ఊరు మోరంచపల్లె మొత్తం ఊరంతా కూడా మునిగిపోయినటువంటి పరిస్థితి. కాబట్టి చాలా జాగ్రత్తగా అధికారులు కూడా ఇక్కడ ఒకరు ఎప్పుడు కూడా మరి నిరంతరం పర్యవేక్షణ చేస్తూ స్పీడ్ గా వర్క్ చేసి నాణ్యతతో కూడుకునే విధంగా చేయాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం.